ముందుకు తీసుకొచ్చింది మెరిసే చర్మానికి అలోవెరాతో ప్యాక్. అంటే కలబంద ద్వారా, అలోవెరా ద్వారా ప్యాక్ చేసుకునే దానివల్ల మీ ముఖము మంచిగా అందంగా తయారవుతుంది, మంచి గ్లోగా వస్తుంది. కలబంద జెల్లు చర్మానికి నిగారింపునకు తోడ్పడుతుంది. కమిలిపోయిన చర్మంపై కలబంద జెల్లు రాస్తే త్వరగా ఫలితం కనిపిస్తుంది. కలబంద జెల్లు ముఖం మీద మాస్క్ లాగా రాసుకుంటే ముఖం కొత్త కాంతిని, రూపాన్ని సంతరించుకుంటుంది. చర్మం పై భాగంలోనే కాకుండా లోపల భాగాల్లో కూడా కలబంద ఆరోగ్యంగా ఉంచుతుంది. వేసవిలో ఎదుర్కొనే సన్ బర్నింగ్, ఎండాకాలంలో ఎక్కువ సూర్యకిరణాల మీద పడే దానివల్ల ఏమంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సన్ బర్నింగ్, ర్యాషెస్ వంటి చర్మబంధ సమస్యలు ఏమైనా కానీ కలబంద బాగా పనిచేస్తుంది. అలాంటి వాటికి జిడ్డు చర్మం ఉన్నవారికి కలబంద వాడితే ముఖం వర్చస్సు సంతరించుకుంటుంది. తరచూ కలబంద వాడే వారికి చర్మము తేమ కోల్పోకుండా ఉంటుంది. అంటే డ్రై స్కిన్ వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముఖం కాంతికే కాకుండా శిరోజాలకు కూడా కలబంద బాగా పనిచేస్తుంది. జుట్టును బాగా సిల్కీగా ఉంచుతుంది. దీంట్లో మనకు అలోవెరా హెయిర్ ఆయిల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. దాని గురించి కూడా వీడియో చేశాను నేను. కలబంద రసాన్ని జుట్టుకు పట్టించి అరగంట సేపు ఉంచి స్నానం చేస్తూ ఉంటే కుదుళ్ళు రాలిపోకుండా, హెయిర్ ఫాల్ కాకుండా కూడా జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు కుదుళ్ళు గట్టిపడతాయి. పొడిబారి పట్టి ఉండే శిరోజాల చివర్లో చిట్లి పొట్లిపోతుంటే వెన్న దీంతో మసాజ్ చేసుకోవాలి. తరచూ షవర్ క్యాప్ శిరోజాలను కవర్ చేసుకుని అరగంట తర్వాత కానీ షాంపూతో స్నానం చేస్తూ ఉంటే సమస్య తగ్గుతుంది. ఇలా వారానికి 2-3 సార్లు చేసుకోవాలండి. పొడిబారినట్లు ఉండి శిరోజాలు ఉంటే చివర్లో చిట్టిపోతున్న వాళ్ళకు వెన్న ప్లస్ కలబంద రెండు కలపండి. అలోవెరా వెన్న రెండు కలుపుకొని జుట్టుకు పెట్టేసి అప్లై చేసి షవర్ కప్ పెట్టుకొని అరగంట అయిన తర్వాత స్నానం చేయాలి. ఇది చేసి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.